హాయ్ అండి, మిక్సీ జారు క్లీనింగ్ మాత్రం చూద్దామండి మనము. అదిగోండి, క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. క్లీన్ చేయక ముందుకు చాలా గలీజ్గా ఉండేనండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది మాత్రం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నానండి. దానికి కూడా ఒక టిప్ ఉందండి, మనమైతే ఆ టిప్ కూడా చూద్దాము. మనము ఏదో ఒకటి వేస్తూనే ఉంటామండి, దంచడం అనేది తక్కువ అయిపోయింది కదండి, మనకి టైం ఉండదు, బిజీ బిజీగా ఉంటాము. అందుకనే మిక్సీ తొందరగా అయిపోతుంది కదండి, ప్రతి ఒక్కరం మిక్సీ వేస్తూనే ఉంటామండి. రోజుకు ఒక ఒకసారైనా చే వేస్తూనే ఉంటాం. పచ్చళ్ళని, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అని ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం, పొళ్ళని. అది మొత్తం దాంట్లో పట్టేసి ఉండేనండి. ఇది క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. క్లీన్ చేయకముందు మాత్రం చాలా గలీజ్గా ఉండేనండి. అదిగోండి ఎంత నీట్గా ఉందో చూడండి. అదంతా పచ్చగా ఉండే లోపల అనేది, ఇక్కడైతే మొత్తం పాకురు పట్టేసినట్టు నల్లగా ఉండేనండి, మొత్తం అట్ట అట్ట కట్టినట్టుగా. ఎందుకంటే మనం మిక్సీ లూజుది ఎప్పుడన్నా వేసామనుకోండి మొత్తం కారుతూ ఉంటుంది కదా, అందులో అనేది ఇరికిపోయి మొత్తం గలీజ్ అయిపోతూ ఉంటుందండి. ఏదో అలా అలా మనం కడిగేస్తూ ఉంటాం, కానీ అప్పుడప్పుడు మనం మొత్తం దీన్ని క్లీన్ చేసి మాత్రం కడగాలండి. దీన్ని ఎలా క్లీన్ చేయాలో మనమైతే చూసేద్దాం ఇప్పుడైతే. అది చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. అది చూడండి, అది క్లీన్ కాకముందుకండి అదిగో ఎంత గలీజ్ అయిపోయింది చూడండి. మొత్తం పట్టేసింది నల్లగా, అట్టగట్టేసినట్టుగా నల్లగా పాకురులాగా పట్టేసింది. ఇప్పుడు మన ఉప్పు నీళ్ళకి ఎట్లా పట్టేస్తుందండి జంగులాగా, అలా అయిపోయింది చూడండి. దాన్ని మాత్రం మనం క్లీన్ చేద్దాం. అదిగో దానికి ఉన్న వాచర్ కూడా లోపల మొత్తం ఇరికిపోయిందండి. అది వెళ్ళడం కూడా వెళ్ళడం లేదు, అంత గట్టిగా పట్టేసింది లోపల అనేది. అదిగో ఎలా ఉంది చూడండి, ఎంత గలీజ్గా ఉందో. వాచర్ ఊరికే వాచర్ అయితే తీసి అయితే తోమం కదండి మనము, అలా అలా తోమేస్తూ ఉంటాము. అందుకనే అట్లా లోపల అనేది వాచర్లో ఇరికిపోయి మనం వేసుకున్న పచ్చళ్ళు కానివ్వండి, పొళ్ళు కానివ్వండి, ఏమన్నా ఇప్పుడు దోశకి కానివ్వండి, ఇడ్లీకి కానివ్వండి వేసుకుంటూ ఉంటాం కదండి పప్పు గిట్లా, మొత్తం దానికి అగాని అట్లా పట్టేసి ఉంటుందండి. అది దాన్ని మనం ఎట్లా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. మొత్తం దానికి పట్టేసి అయితే ఆ వాచర్ అనేది అయితే గలీజ్ అయిపోయింది మొత్తం. అదిగో దానికి మొత్తం అట్టలా గట్టింది, గీకుతుంటే కూడా పోవట్లేదు, దానికి మొత్తం పట్టింది అది. అదిగోండి, దాన్ని మాత్రం మనం ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం. అదైతే నల్లగా అయిపోయిందండి, చిన్న జారు మాత్రం గలీజ్ అయిపోయింది. అది క్లీన్ చేసుకోవడానికి అయితే మనమైతే నీళ్ళు అయితే పెట్టుకున్నామండి ఒక గిన్నెలో, ఎందుకంటే మునిగేటట్టు నీళ్ళు చాలానే పెట్టుకున్నానండి నేనైతే. అవి మునగాలి కదండి, జార్లు అనేది చాలా పట్టేసింది కదా నల్లగా జిడ్డులాగా, అందుకనే నీళ్ళు అయితే ఎక్కువనే పెట్టాను. నేనైతే సరిపేస్తున్నానండి నీళ్ళల్లో. నీళ్ళు మాత్రం బాగా వేడవ్వాలి. మనం గంట పెట్టి కలిపే బదులు ఏదైనా చెక్క ముక్క ఉంటే దాంతో కలిపింది బెటర్ అండి, స్పూన్తో కాకుండా. సరుపు వేసానండి. బాగా నీళ్ళు అయితే వేడవ్వాలండి. మన దగ్గర బేకింగ్ సోడా ఉంటుంది కదండి, అదిగో అదైతే టూ స్పూన్స్ అయితే వేసానండి బేకింగ్ సోడా.
సరుపు వేసాను, ఇప్పుడు బేకింగ్ సోడా వేసాను. అదైతే కలుపుతూ ఉందామండి. వాటర్ అయితే వేడవ్వాలి, నీళ్ళు మాత్రము మసలాలండి బాగా. ఇగో ఉప్పు కూడా వేసేస్తున్నామండి. టూ స్పూన్స్ ఉప్పు వేసేద్దాము. కొంచెం సన్నగా పెట్టేసుకోండి, పొంగిపోతూ ఉంటుంది. చూస్తూ ఉండండి, కలపాలండి దాన్ని. నీళ్ళకి వేడి వేడి నీళ్ళకి పొంగిపోతూ ఉంటుంది కదా, అందుకనే మనం కలుపుతూ ఉండాలండి దాన్ని. పొంగనివ్వకుండా చూడండి, ఎందుకంటే పొంగిందంటే బుస్సమంటే మొత్తం కింద పడిపోతుందండి. కింద మంట చూసుకుంటూ ఉండండి. వెనిగర్ అండి, వెనిగరు వైట్ వెనిగర్ అండి. మనము వెనిగర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. ఒకటేసారి వేసామంటే మొత్తం పొంగిపోతుంది. అందుకనే వెనిగర్ వేసేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ కలపడం బెటర్ అండి. పొంగకుండా అయితే చూసుకోండి. చెక్క ముక్కతోటి అలా కలుపుతూ ఉండండి. స్పూన్ బదులు చెక్క పెట్టండి, లేదు అంటే పాత స్పూన్ ఏదైనా ఉంటే ఆ స్పూన్ పెట్టి కలపండి. వాటర్ మాత్రం చాలా వేడి అవ్వాలండి, బాగా మసలాలి నీళ్ళు అనేది. వేడి బాగా వేడి అవ్వాలి కాబట్టి మనం కలుపుతూనే ఉందాము, పొంగిపోతూ ఉంటుంది. అదిగోండి అలా అయిపోతూ ఉంటుందండి. అది ఎలా వచ్చేసింది చూడండి, అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనము జార్లు మునిగేటట్టుగా అయితే పోసేసుకుందామండి. ఇప్పుడు వేడి చేసిన నీళ్ళు ఉన్నాయి కదండి, అవి మనం తయారు చేసిన లిక్విడ్ అనేది దాంట్లో వేసే చూడండి ఎలా పట్టేసింది. ఇప్పుడు అదంతా ఊడిపోయి నీట్గా తయారవుతుందండి. ఆ వాటర్ అనేది పోసేద్దాం. అదిగో చూడండి ఎంత నల్లగా అయిపోయిందో జార్ అనేది. మనం దాంట్లో వేసేసి పెట్టేద్దామండి. ఆ నీళ్ళు అనేది పోసేద్దాం మనం ఇప్పుడు, అది నిండేటట్టుగా. వేడి వేడిగానే పోయండి. ప్లాస్టిక్ మంచిదండి, ప్లాస్టిక్ చూసుకుంటూ ఉండండి. కొన్ని ప్లాస్టిక్ అనేది మామూలుగా ఉంటుంది, కాలిపోతూ ఉంటుంది, క్వాలిటీని బట్టి ఉంటుందండి. కొంచెం ప్లాస్టిక్ మంచిది ఏమి కాదు అనుకుంటే వేడి వేడిది మాత్రం పోసేసేయండి, ఏం కాదు. జార్లలో ఇప్పుడు అది నల్లగా ఉంది కదండి, అదిగో దాంట్లో కూడా పోసేసానండి నేనైతే. నిండేటట్టుగానైతే నీళ్ళు పోసేసుకుందాం మనము. వేడి వేడి వాటరు నానాలండి కొంచెం నీళ్ళలో నానుతుంటేనే ఊడిపోతుంది అది. మనంతో ఎక్కువ గట్టిగా పెట్టి పామాల్సిన పనే లేదండి, ఎందుకంటే అది ఊడిపోతూ ఉంటుంది. అంత గట్టిగా తోమాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు ఈ లిక్విడ్ పోసాం మనం తయారు చేసింది కాబట్టి ఊరికనే ఊడొచ్చేస్తుంది. మన చిన్న పాత బ్రష్ ఏదైనా ఉంటుంది కదండి, పళ్ళు తోముకునే బ్రష్, ఆ బ్రష్ పెట్టేసి తోమేద్దాం మనం దాన్ని, కడిగేద్దాం మంచిగా నీట్గా. ఊరికనే ఊడొచ్చేస్తుంది, తెల్లగా అయిపోతూ ఉంటుంది. అదిగోండి ఇంతకుముందు గట్టిగా పట్టేసింది కదండి, అది ఊడిపోతుంది ఊరికనే. మనం బ్రష్ తోటి ఇలా ఇలా రుద్దేసామంటే చాలు. మనం ఏ రోజు ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం కదండి మిక్సీలో, అలాగే మళ్ళీ వేసుకుంటే బ్యాక్టీరియా కూడా తయారవుతూ ఉంటుందండి. అందుకనే అప్పుడప్పుడు మనమైతే క్లీన్ చేసుకుంటూనే ఉండాలండి. ఈజీ ప్రాసెస్ అండి. చూడండి ఎంత నీట్గా అయిపోతుంది, చాలా క్లీన్ అయిపోతున్నది. పచ్చదనం ఏమన్నా పచ్చగా పట్టింది కూడా పోతుందండి, చాలా నీట్గా అయిపోతుంది. అదిగోండి అది జారు జారుకు పెట్టేది ఉంది కదండి ప్లాస్టిక్ అది, అది కూడా మొత్తం క్లీన్ అయిపోతుందండి.
తోమేసి కొంచెం వాటర్లో మాత్రం నానాలి కొద్దిసేపు. అది చూడండి ఎలా పట్టేసింది అదైతే, మొత్తం అయితే గలీజ్గా పట్టేసింది అదైతే. అది రుద్దుతుంటే మనం బ్రష్ ఉంటుంది కదండి, మనం పళ్ళు తోముకున్న పాత బ్రష్, దాంతో అయితే రుద్దండి. అదిగో నానింది కదండి, ఇలా ఇలా అనగానే వచ్చేస్తుంది చూడండి. అది ఊరికనే తెల్లగా అయిపోతూ ఉంటుందండి, మంచిగా అవుతుంది. క్లీన్ అంటే చాలా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు మనం చేసిన లిక్విడ్ ఆ ఐడియా మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుందండి. అది అలా తోమేసుకుంటూ ఉండాలి చుట్టుపక్కల గిట్లా, అది మొత్తం పట్టే పట్టేసి ఉంటుంది ఆడ సైడ్లకు అనేది ఇరికిపోతుంది కదండి. మన చేయితోటి తోమలేము, బ్రష్ అయితే అన్ని మూలలకు పోతుంది కాబట్టి ఆ బ్రష్ పెట్టి మనం తోమేద్దాము. పక్కలకు కానీ ఏడ కొంచెం చిన్నగా హోల్లాగా ఉన్నా కానీ మొత్తం బయటకు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది చూడండి ఎలా వచ్చేస్తుంది, నానింది కదండి బ్రష్ తోటి ఇలా ఇలాంటి. ఇంతకుముందు అసలు ఆ వైట్ కనిపించిందా అండి? కనిపించనే లేదు కదా, నల్లగా అయిపోయింది కదా మొత్తం. అది చూడండి ఎట్లా వస్తుందాగో చేతిలోకి ఎట్లా వచ్చేసింది నల్లగా, అంతగానో పట్టేసింది అది. మనం కొంచెం ఇలా ఇలా రుద్దేసి మంచిగా నీట్గా చేసేద్దామండి. ఏమీ లేదు, ప్రాసెస్ చాలా బాగా అవుతుంది ఆ బ్రష్ తోటి. ఒకవేళ బ్రష్ తోటి రావట్లేదు అనుకుంటే సన్న పీస్ లాంటిది ఏదైనా ఉన్నా కానీ దాన్ని బట్టి కూడా తోముకోవచ్చండి, చాలా నీట్ అవుతుంది. బ్రష్ ఏంటంటే మూలలకు కూడా పోతుంది కాబట్టి క్లీన్ అవుతుంది. అది చూడండి ఎలా వచ్చేస్తుంది, నిజంగా చాలా ఘనం పట్టేసిందండి. చాలా రోజులు అవుతుంది అది మొత్తం తీసి తోమక, అట్లా నల్లగా అయిపోయింది. అందుకనే చాలా రోజులు అయ్యే వరకనే. అది చూడండి ఎంత క్లీన్ అయిపోతుందో మొత్తం అయితే మంచిగా తెల్లగా అయిపోతున్నాయండి, మెరిసిపోతుంది నిజంగా స్టీల్ది. లోపల కూడా పచ్చదనం అనేది పోయింది అన్న. అది చూడండి మొత్తం ఎంత తెల్లగా అయిపోయిందో, నల్లగా పట్టేసిండే కదండి ఇంతకుముందు, ఎంత బాగా అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఊరికనే వచ్చేసింది బ్రష్ తోటి ఇలా ఇలా అన్న వరకనే వచ్చేసింది మొత్తం. అది అప్పుడప్పుడు ఇలా క్లీన్ అయితే చేసుకోవాలండి, ఎందుకంటే మనం బిజీ బిజీగా ఉంటాము, రోజు అయితే తీయలేము, పని పనిలో ఉంటూ ఉంటాం కాబట్టి అన్నీ తీసి అయితే తోమలేము తోమలేము కాబట్టి మిక్సీలో అయితే మనం కంపల్సరీ ఏవో ఒకటి వేస్తూనే ఉంటాము. టిఫిన్లని, పచ్చళ్ళని, అవన్నీ ఇవన్నీ, పచ్చిమిరపకాయలని, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అని, ఏవో ధనియాల పొడి అని వేస్తూనే ఉంటాము. వేసినప్పుడల్లా మొత్తం అయితే తీసి తోమలేము కదండి, అందుకని అట్లా పట్టేస్తూ ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు మాత్రం మనం ఇలాగైతే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. నీళ్ళు చూడండి ఎంత గలీజ్గా వచ్చేసినాయో. మనమైతే ఇప్పుడు దాన్ని క్లీన్ చేద్దాం, కడుక్కుందామండి. చాలా మటుకు పోయిందండి చూడండి ఎంత బాగా అయిందో. అవి ఇంతకుముందు ఎట్లా పట్టేసి ఉండే మొత్తం దానికి, అదిగోండి తెల్లగా మెరిసిపోతుంది, మంచిగా అయినాయి, నీట్గా క్లీన్ అయిపోయింది మొత్తం అయితే జార్లు అనేది. మూతలు చూడండి ఎంత మంచిగా అయినాయో. అదిగోండి చాలా చాలా బాగా అయిపోయింది, మొత్తం క్లీన్ అయిపోయింది. పట్టేసింది మొత్తం పోయింది, దానికి పట్టేసింది మొత్తం. జారు కూడా మంచిగా నీట్గా అయింది లోపల బయట. అదిగోండి మిక్సీ జార్లు అయితే మంచిగా నీట్గా అయిపోయినాయి. చాలా ఉండే ఇంతకుముందు ఎంతగానో ఉండేనండి, అది నీట్గా అయిపోయింది ఇప్పుడైతే. అప్పుడప్పుడు అయితే ఇలా చేసుకుంటుండండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే తొందరగా పాడైపోతుంది, క్లీన్ చేసుకోకపోతే కూడా మిక్సీ జార్లు అనేవి తొందరగా పాడైపోతాయి. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే బాగుంటుంది. అదిగోండి మిక్సీ అండి, అది కూడా పట్టేసింది. మనం మిక్సీ వేసినప్పుడు కారుతూ ఉంటుంది కదండి, లిక్విడ్ లాగా ఉన్నది ఏదన్నా ఉంటే అప్పుడు దాని మొత్తం కారుతుంది, అక్కడ పట్టేస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఇంతకుముందు వాటర్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ తోటే మనం దీన్ని కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుందండి. ఊరికనే క్లీన్ అయిపోతుంది అది కూడా. అవే నీళ్ళతో క్లీన్ చేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది. ఆ వాటర్ తోటే రుద్దేసేయాలి కథ. చూడండి ఎంత నీట్గా అయిపోతుందో. ఉంటుంది కదా వాటర్ తూడ్చేది ఉంటుంది కదండి, అది పెట్టి తూడ్చేసినామంటే అది కూడా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత నీట్గా అయిపోయింది. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో.